కాలభైరవ స్వామి ఆవిర్భావం ఎలా జరిగిందో తెలుసా? కార్తీక శుక్ల అష్టమి రోజున శ్రీ కాలభైరవ స్వామి అవతార దినంగా పరిగణిస్తారు. ఈ రోజున భగవాన్ శివుడు కాలభైరవుడిగా అవతరించినట్లు శివపురాణం చెబుతుంది. పురాణాల ప్రకారం బ్రహ్మ మరియు విష్ణువుకు వాదన జరిగింది. వీరి ఇద్దరిలో తమలో ఎక్కువ శక్తివంతమైన వారు ఎవరు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అయితే ఈ సమస్య పరిష్కరించేందుకు శివుడు ఒక ఆలోచన చేశాడు. మహాశివుడు తనని తాను ఒక పొడవైన జ్యోతి స్తంభంలా మార్చుకున్నాడు. మీలో ఎవరు ఈ జ్యోతి స్తంభానికి ఆది అంతాలు కనుక్కుంటారో ఆయనే శ్రేష్ఠుడు అని చెప్పాడు. దానితో బ్రహ్మ హంస రూపంలో పైకి ఎగిరాడు. విష్ణువు వరాహ రూపంలో కింది వైపుకు వెళ్ళాడు. బ్రహ్మ విష్ణువులు అనేక యుగాలు ప్రయత్నించినా ఆ స్తంభానికి ఆది అంతం కనబడలేదు. చివరికి విష్ణువు నమ్రతతో తిరిగి వచ్చాడు. కానీ బ్రహ్మ అబద్ధం చెప్పి నేను ఆ జ్యోతి స్తంభం శిఖరాన్ని చూశాను అని సాక్ష్యంగా ఒక కేతకా పుష్పాన్ని చూపించాడు. అప్పుడు శివుడు కోపాగ్నిగా మారి ఆ జ్యోతి స్తంభం నుండి భయంకర రూపుడైన కాలభైరవుడిని సృష్టించాడు. కాలభైరవుడు వచ్చి బ్రహ్మ ఐదో ముఖాన్ని వేరు చేశాడు. దాంతో ఆయనకు బ్రహ్మహత్య పాపం అంటుకుంది. ఆ పాప విమోచనం కోసం కాలభైరవుడు భూమిపై తిరుగుతూ చివరికి పవిత్రమైన కాశీలో ప్రవేశించాడు. అక్కడ ఆయన పాపం తొలగిపోయింది. శివుడు తర్వాత ఆయనను ఆదేశించాడు. ఓ కాలభైరవ, ఈ కాశీని రక్షించు. ఇక్కడికి వచ్చే ప్రతి భక్తుని నీ ఆరాధన ద్వారానే నేను చేరుకుంటాను అని చెప్పాడు. అప్పటి నుండి కాలభైరవుడు కాశీనగర రక్షకుడిగా నిలిచాడు. కాలభైరవుడు భక్తుల పాపాలను పోగొట్టి మోక్ష మార్గం ఇస్తాడని నమ్మకం ఉంది.